హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు మా స్కూల్ తరపున మేము ఒక మెడికల్ కాలేజ్కి అయితే వచ్చామండి. ఈ మెడికల్ కాలేజ్ వాళ్ళు మా స్కూల్ని ఇన్వైట్ చేశారనమాట. human anatomy గురించి పిల్లలకి ఎక్స్ప్లెనేషన్ చేస్తాము, తీసుకొని రండి అని చెప్పారు. సో అందుకోసమని మేము ఈ మెడికల్ కాలేజ్కి అయితే వచ్చామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బేబీ తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి, అంటే స్టార్టింగ్ ఎలా ఉంటుంది, ఆ స్టార్టింగ్ నుంచి బేబీ బయటకు వచ్చేంత వరకు కూడా ఎలా పెరుగుతుంది, నెల నెలకి సైజ్ ఎలా మారుతుంది, ఎలా పెరుగుతుంది, బేబీ ఏ షేప్లో వస్తుంది అనేది కూడా ఇక్కడ మొత్తం క్లియర్గా ఇచ్చారనమాట. ఇది మాత్రమే కాదండి, human body లోపల వైపు ఉన్న ఆర్గాన్స్, వాటి ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది, అవి ఏ సైజులో ఉంటాయి అనేది అన్నీ కూడా వాళ్ళు క్లియర్గా మాకు చెప్పారు, ఎక్స్ప్లెనేషన్ కూడా చేశారు. పిల్లలు అయితే చాలా నేర్చుకున్నారండి. ఎస్పెషల్లీ 8th, 9th, 10th పిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ బయాలజీ సబ్జెక్ట్ వాళ్ళకి చదివితేనే కాకుండా ఇలా ఎక్స్పెరిమెంటల్గా చూస్తే కూడా వాళ్ళకి బాగా గుర్తుంటుంది కదా. సో అందుకోసమని వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగుందండి. ఇంకొకటి ఏంటంటే హ్యూమన్ లంగ్స్ అండి, రియల్గా ఎలా ఉంటాయనేది నేను చూశాను, ఫస్ట్ టైం ఇలా చూడడము. అలాగే హార్ట్ కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రియల్ హార్టే, హ్యూమన్ హార్ట్ అనమాట. ఇదే కాకోకుండా మన హార్ట్ లోపల ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ వాళ్ళు ఒక యాక్టివిటీ రూపంలో చూపించారనమాట. ఇక్కడ ఒక థర్మాకోల్తో ఇలా తయారు చేసి మన హార్ట్ లోపల బ్లడ్ పంపింగ్ ఎలా జరుగుతుంది, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ అక్కడి నుండి ఎక్కడికి వెళ్తుంది అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అంతేకాకుండా హ్యూమన్ డైజెస్టివ్ సిస్టము, ఆ డైజెస్టివ్ సిస్టంలో మనకి స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్ ఉంటాయి కదా, వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మన కిడ్నీస్ ఎలా పంపింగ్ చేస్తాయి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అంతేకాకుండా మన కాళ్ళు చేతులు ఎలా పనిచేస్తాయి, అవి మూవ్ అయ్యేటప్పుడు మజిల్స్ ఎలా పనిచేస్తాయి, నర్వస్ ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొకటి ఏంటంటే మన బాడీలో మొత్తం ఎన్ని బోన్స్ ఉంటాయి, ఆ బోన్స్ ఎక్కడ ఎన్ని బోన్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి, అవి ఏ సైజులో ఉంటాయి అన్నీ కూడా ఇక్కడ చూపించారండి. మనకి మెయిన్ బోన్స్ అంటే మనకి మెయిన్గా వర్క్ చేసే బోన్స్ ఏవేవి అనేది ఇక్కడ వాళ్ళు ఇక్కడ పెట్టారు. ఇవన్నీ రియల్ బోన్సే అంట, ఇవన్నీ కూడా ఎక్స్పెరిమెంటల్గా చూపించారనమాట. ఆ తర్వాత ఇటువైపు వస్తే మనకి ఇక్కడ మన తల భాగంలో ఎముకలు ఎలా ఉంటాయి అంటే అప్పర్ లిప్, లోయర్ లిప్ ఉంటాయి కదా, వాటితో సహా అన్నీ చూపించారనమాట. అప్పర్ పార్ట్, లోయర్ పార్ట్ మొత్తం కూడా. అలాగే కాళ్ళకున్న ఎముకలు, మనకి పక్కటెముకలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ చూపించారు. ఇదైతే పిల్లలకి చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎక్స్పెరిమెంటల్గా కళ్ళతో చూసిన తర్వాత దేన్ని మర్చిపోలేం కదా. సో వాళ్ళు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని బాగా చదువుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, మరి ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.